Hi friends, welcome to Banvika Telugu Vlogs. నేను మీ లావణ్య. varalakshmi vratham ఎలా జరుపుకున్నారు ఏంటనేది కామెంట్ సెక్షన్లో చెప్పండి. అలాగే నేను వరలక్ష్మి వ్రతానికి శారీని కట్టడానికి ఇట్లా అయితే ప్రిపేర్ చేసుకుంటున్నాను. ముందు రోజు నైటే శారీని కట్టి పెట్టుకున్నాను అనమాట. ఎందుకంటే మార్నింగ్ హడావుడి లేకుండా పని అయితే ఈజీగా అవుతుంది కదా. varalakshmi vratham అనగానే అందరూ ముందు నుంచి అన్ని ప్రిపరేషన్స్ చేసుకుంటారు కదా. ముందు రోజు ఆఫ్టర్నూన్ నుంచే పువ్వులు తెచ్చుకోవటం, వాటికి సంబంధించిన అన్నీ తెచ్చుకోవటం పూజకి. చాలామంది చాలా రకాలుగా చేస్తూ ఉన్నారండి. ఇప్పుడు సోషల్ మీడియాలో అందరూ ఏంటంటే తామర గింజలు, గురి గింజలు, లక్ష్మీ గవ్వలు, గోమతి చక్రాలు ఇవన్నీ పెట్టి చేస్తున్నారు. అవన్నీ కంపల్సరీగా పెట్టాలా అంటే అది మన ఇష్టం అండి. పెట్టాలా వద్దా అనేది మన తాహతుకు తగ్గట్టు మనం ఆలోచించుకోవాలి. ఒకళ్ళు చేశారు కదా అని మనము చేయలేము కదా. మనకు ఉన్న దాంట్లోనే సరిపెట్టుకోవాలి. ఒకప్పుడు అసలు ఇవన్నీ ఉన్నాయా చెప్పండి? లక్ష్మీదేవి ఫోటో పెట్టుకొని పూజ చేసేవాళ్ళు. మా చిన్నప్పుడు అయితే ఇంకా అసలు ఇంట్లో ఏ దేవుడి ఫోటోలు కూడా ఏవో నాలుగు ఐదో ఉండేవి అంతే. రోజువారీ పూజ కూడా చేయరనమాట. ఏదన్నా పండుగలప్పుడు మాత్రమే పూజ చేసేవాళ్ళు. ఇంకా శుక్రవారం రోజు కొంతమంది చేసుకునేవాళ్ళు అనమాట. తలస్నానం చేసి ఉతికిన బట్టలు వేసుకొని. ఇంకా అప్పుడేంటంటే పూలు కూడా పల్లెటూర్లు అంటే దొరుకుతూ ఉంటాయి కదా, ఇంట్లోనే ఉన్న చెట్లకు ఉన్న పూలు కోసి పెట్టేవాళ్ళు. అంతేగాని ఇట్లా అలంకారం చేయటం ఇవన్నీ అప్పుడు ఎవరికి ఏమీ తెలియదు. గత ఐదారు సంవత్సరాల నుంచి సోషల్ మీడియా బాగా డెవలప్ అవటం వల్ల ప్రతి ఒక్కళ్ళు చూసి చేస్తూ ఉన్నారనమాట. ఫస్ట్లో నాకు కూడా తెలియదు అమ్మవారిని ఇట్లా చేయటం ఏంటి అనేది. నేను ఎక్కడ చూసి నేర్చుకున్నాను ఏంటి అనేది కూడా చెప్తాను. వీడియో అయితే లాస్ట్ వరకు చూడండి. ప్రతి అమ్మాయి కూడా మ్యారేజ్కి ముందు అంత ఎక్కువ అయితే ఎవరు ఏం చేయరు కదా. పూజలు అనేవి చదువుకునేటప్పుడు అంత కుదరదని ఏదో పండగప్పుడు తలస్నానం చేసి కొత్త బట్టలు వేసుకొని స్వామి అమ్మవారికి నమస్కరించుకోవటం అంతేగాని ఎక్కువ పూజలు ఇవన్నీ ఏం తెలియదు కదా. నేను అలానే అనమాట టెంపుల్కి వెళ్ళటం అట్లాంటివి చేస్తూ ఉండేదాన్ని, కానీ ఇంట్లో తక్కువ అనమాట. తర్వాత తర్వాత ఇంకా మ్యారే మ్యారేజ్ అయిన తర్వాత రోజు ఇంట్లో పూజ చేసుకోవటం అట్లా అలవాటు అయిపోయింది అనమాట. ఇంకా మేము బెంగళూరులో ఉన్నప్పుడైతే ఇంకా varalakshmi vratham వచ్చినప్పుడు మా కింద ఓనర్స్ ఉండేవాళ్ళు అనమాట. వాళ్ళు తాంబూలం తీసుకోవడానికని పిలిచారనమాట. సరే అని వెళ్ళాను. వెళ్తే ఇంకా అక్కడైతే వాళ్ళైతే బాగా అమ్మవారిని అలంకరించి చాలా బాగా చేశారనమాట. బెంగళూరులో varalakshmi vratham అనేది చాలా బాగా చేస్తారు, ఒక పెద్ద పండుగలాగా. నేనేం చేశాను అంటే మామూలుగా అమ్మవారి ఇంట్లో లక్ష్మీదేవి ఫోటో ఉంటుంది కదా, ఫోటో దగ్గర మామూలుగా మనం పూజ ఎట్లా చేసుకుంటామో ఇంట్లో అట్లానే పూజ చేసుకొని తాంబూలం అయితే ఐదుగురికి ఇద్దామని పెట్టుకున్నాను అనమాట. ఇంకా వాళ్ళు ఇచ్చినప్పుడు చూసాను కదా, చాలా బాగా అనిపించింది నాకు. ఇంకా అది ఎట్లా చేస్తారు ఏంటి అనేది అంటే ఇంకా వాళ్ళు చూపించారనమాట. శారీ ఎట్లా కట్టాలి, బ్లౌజ్ పీస్తో అయినా కట్టుకోవచ్చు అని చెప్పేసి. ఇంకా ఈ రేటు చేయలేదు కదా, నెక్స్ట్ ఇయర్ చేద్దాంలే అనుకున్నాను. ఇంక తర్వాత ఇంక అప్పుడు అమ్మవారి ఫేసెస్ కూడా దొరుకుతూ ఉన్నాయి అన్నమాట. ఇంకా అమ్మవారి ఫేస్ అయితే తీసుకొచ్చుకున్నాను నేను, మార్కెట్లో దొరుకుతున్నాయి కదా. ఇంకా అమ్మవారి ఫేస్కి అయితే అలంకారం చేసుకున్నాను. తర్వాత ఇంకా బ్లౌజ్ పీసెస్తో శారీ లాగా అయితే డెకరేట్ చేసుకున్నాను. ఫస్ట్ టైం చేసిన బాగానే వచ్చింది అప్పుడు బెంగళూరులో.
ఇంకా అప్పుడైతే పూజ అయితే చేసుకున్నాను. ఇంకా అమ్మవారికి శారీ పెట్టుకుందాంలే అని శారీ తెచ్చుకున్నాను. ఇంకా రూపు అవైతే ఏం తెచ్చుకోలేదన్నమాట. నాకు అప్పుడు అంత బాగా ఏం తెలియదు అనమాట. ఇంకా ఆ రోజు కూడా ఇంకా మేము అప్పుడు వేరే ఇంట్లో ఉన్నాము. అక్కడ వాళ్ళు కూడా తాంబూలానికి పిలిస్తే వెళ్తే ఆ వాళ్ళు కూడా చాలా బాగా చేసుకున్నారనమాట. వాళ్ళు ఎట్లా చేస్తారు ఏంటనేది చూపించారనమాట. చాలా బాగుంది, నేర్చుకుంటే వస్తుందిలే అనుకున్నాను. ఇంకా తర్వాత ఇంకా ఇంకా పిల్లలు పుట్టారు. ఇంకా అప్పుడు ఇంకా కుదరలేదనమాట. పిల్లలు పుట్టినప్పుడు తెలిసిందే కదా, చిన్న పిల్లలతో ఇవన్నీ కుదరదు. అప్పుడు ఇంటి దగ్గర ఉన్నప్పుడు varalakshmi vratham వస్తే లక్ష్మీదేవి ఫోటో ఉంటే ఫోటోకే మామూలుగా పూజ అయితే చేసుకున్నాము. తర్వాత మేము ఇంకా గుంటూరు వచ్చామన్నమాట. ఇంక గుంటూరు వచ్చిన తర్వాత ఇంకా ఫస్ట్ మా ఇంట్లో varalakshmi vratham వచ్చింది. గృహప్రవేశం అయిపోయిన త్రీ డేస్కే వచ్చిందనమాట. అప్పుడు కూడా అమ్మవారిని చిన్నగా అయితే పెట్టుకొని చేసుకున్నాను. తర్వాత ఇంకా అందరూ ఇంక అట్లా చేసుకుంటున్నారు. అప్పటికి మొబైల్ ఫోన్స్ వచ్చాయి కదా, స్మార్ట్ ఫోన్స్ ఎట్లా ఏంటనేది చూసి నేర్చుకొని ఇంక తర్వాత నేను కూడా శారీ కట్టడం అయితే నేర్చుకున్నాను అనమాట. అప్పటి నుంచి ఇంకా అమ్మవారిని శారీతో అయితే అలంకరించుకుంటూ ఉంటాను. ఐదుగురిని కానీ తొమ్మిది మందిని కానీ పిలుచుకొని తాంబూలు అయితే తాంబూలాలు అయితే ఇచ్చుకుంటూ ఉంటాము. తాంబూలంలో అయితే బ్లౌజ్ పీసు, అలాగే పసుపు, కుంకుమ, గాజులు, తమలపాకులు, అరటిపళ్ళు, ఒక్కలు ఇవైతే ఇస్తాము. అలాగే నానబెట్టిన శనగలు ఇస్తాము. ఇంకా తర్వాత ఏమన్నా ఇచ్చుకోవాలంటే అది వాళ్ళ ఇష్టం అండి, మనం ఇంకా చెప్పలేము ఎట్లా ఏంటి అనేది. మామూలుగా తాంబూలం అయితే అలా ఇస్తారనమాట. ఇంకా అప్పటి నుంచి అలా పిలుచుకొని ఒక ఐదుగురికి తొమ్మిది మందికి తాంబూలం ఇచ్చుకోవటం అలవాటు అయిపోయింది. ఇంకా Hyderabad వచ్చిన తర్వాత ఫస్ట్ varalakshmi vratham అనమాట. ఇంక ఇక్కడ ఏంటంటే ఇంకా అంతా కొత్త కదా, ఇంకా పక్కన వాళ్ళు కూడా ఎవరంత పరిచయం లేదు. ఇంకెవరికైతే తాంబూలానికైతే పిలవలేదు. ఇంట్లోనే నేనైతే పూజ అయితే ఇట్లా చేసుకున్నాను. మనం ఏ పూజ చేసుకున్నా కానీ ముందు తులసి కోట దగ్గర ద్వారలక్ష్మికి పూజ చేసుకుని తర్వాత ఇంట్లో చేసుకుంటాం కదా. అట్లానే నేను కూడా బయట ముగ్గు అయితే వేసుకున్నాను. తర్వాత తులసి కోట దగ్గర ద్వారలక్ష్మి దగ్గర పూజ అయితే కంప్లీట్ చేసుకున్నాను. తర్వాత ఇంకా అమ్మవారి దగ్గర అయితే పూజ చేసుకున్నాను. వరలక్ష్మి వ్రత కథ బుక్ అయితే ఉంది ఆల్రెడీ, ఎప్పుడో తెచ్చుకుంది, ఇంకా అంతే ఉందన్నమాట నా దగ్గర. ఇంకా అందులో ఉన్నట్లు అన్నీ చదువుకొని అట్లయితే చేసుకున్నాను అనమాట నేను. ఇంకా నైట్ అమ్మవారిని అయితే అట్లా పెట్టుకున్నాను. తర్వాత ఇప్పుడైతే కలసం అయితే పెట్టుకుంటున్నాను. కలసము ఎట్లా పెట్టుకోవాలో తెలుసు కదా, నీళ్లు పోసి అందులో పసుపు, కుంకుమ, గంధము, అక్షింతలు, పువ్వులు, చిల్లర డబ్బులు అయితే వేసుకుంటాము అనమాట. ఇంకా అట్లా పెట్టుకున్న తర్వాత తమలపాకులతోటి పెట్టుకొని తర్వాత కొబ్బరికాయ అయితే పైన పెట్టుకుంటాము. కొబ్బరికాయ పైన మనం బ్లౌజ్ పీస్తో అలంకరించుకుంటాము కలసంలాగా.
ఇంకా బ్లౌజ్ పీస్తో అలంకరించుకున్న తర్వాత అమ్మవారిలాగా అలంకరించుకొని ఇక్కడ గంధంతోటి కుంకుమతోటి బొట్లు అయితే పెట్టుకున్నాం అన్నమాట. ఇంకా తర్వాత ఫస్ట్ మనం ఏ పూజ చేసినా దీపారాధన అయితే చేస్తాం కదా. ఇంకా అలాగే దీపారాధన కుందులు అవి కూడా నేను నైటే క్లీన్ చేసుకొని పెట్టుకున్నాను. నైటే గంధంతో కుంకుమతోటి బొట్లు అయితే పెట్టుకున్నాను, ఎందుకంటే మార్నింగ్ హడావుడి లేకుండా ఉంటుందని. మనం కొన్ని పనులు నైటే చేసుకోవటం వల్ల మార్నింగ్ అనేది మనకి టెన్షన్ లేకుండా ఉంటుంది. అందులోనే చిన్నపిల్లలు ఉంటే పని ఎంతసేపటికి అవ్వదన్నమాట. చాలామందికి లక్ష్మీదేవికి శ్రావణ మాసంలో ఆవు నెయ్యితోటి దీపాలు వెలిగించుకుంటారు. ఆవు నెయ్యి లేని వాళ్ళు నువ్వుల నూనెతో కూడా వెలిగించుకోవచ్చు. నేనైతే ఇలాగా ఒత్తుల్ని నైటే ఆవు నెయ్యిలో నానబెట్టాను. తర్వాత అది కుందుల్లోనేమో నువ్వుల నూనె పోసుకున్నాను. అలాగే పసుపుతోటి గణపతిని చేసుకున్నాను. మనం ఏ పూజ చేసినా కానీ ముందు గణపతిని అయితే ఆరాధించుకుంటాం కదా, పసుపుతో గణపతిని చేశాను. తర్వాత పసుపుతో గౌరీదేవిని చేశాను అనమాట. ఇంక తర్వాత అష్టోత్తరాలు అవన్నీ చదువుకున్నాను. నా దగ్గర బుక్ ఉందని చెప్పాను కదా, అందులో ఉన్నట్టుగా అన్నీ చదువుకున్నాను. అలాగే తోరం తయారు చేయటం అవన్నీ కూడా చేసి అమ్మవారికి పెట్టాను. అలాగే నేను కూడా తోరం అయితే కట్టుకున్నాను అనమాట. ఈ తోరానికి ప పసుపు రాసి అలాగే తొమ్మిది దారాలతో తొమ్మిది ముడులు వేసి చేసుకుంటారు. ఒక్కొక్క ముడికి ఒక్కొక్క మంత్రం లాగా తోరం మంత్రం కూడా ఉంటుంది. అది చదువుకొని చేతికైతే కట్టుకుంటాము రక్షణగా పూజ చేసేటప్పుడు. మామూలుగా ఏ పూజ చేసినా పెళ్ళిళ్ళైనా అట్లా ఏది జరిగినా కానీ మనకి ఆడవాళ్ళకి ఏంటంటే ఎడమ చేతికి కొ కడతారనమాట. varalakshmi vratham రోజు మాత్రం మనం కుడి చేతికి కట్టుకోవాలి ఈ తోరం అనేది. ఇంకా అమ్మవారికి ఇట్లాగా ధూపము ఇచ్చిన తర్వాత యథాశక్తిగా మనకు తగినట్లయితే పూజ చేసుకోవాలి. ఆ రోజు ప్రసాదాలు ఏంటంటే కొంతమంది తొమ్మిది రకాలు చేసుకుంటారు, చేయలేని వాళ్ళు రెండు చేసుకుంటారు, లేదా బయట నుంచి స్వీట్లు ఫ్రూట్స్ అయితే తెప్పించుకొని పెట్టుకుంటారు. నేనైతే ఇంకా చక్కెర పొంగలి, పులిహోర, దద్దోజనము, శనగలు అవైతే చేశాను అనమాట. మొత్తం ఐదు రకాలు పూర్ణాలు కూడా చేశాను. పూర్ణాలు ఎందుకు చేస్తామంటే మనం మన మనసు పూర్ణంగా ఉండాలని, అలాగే మనం కూడా ఏ పని చేసినా కానీ అది పూర్ణంగా జరగాలి. పూర్ణం అంటే నిండుగా ఉంటుంది కదా, అలాగే మన పనులు కూడా జరగాలని బాగా చేసుకుంటూ ఉంటారు. ఇక్కడ ఇక్కడైతే అమ్మవారికి తాంబూలం అయితే ఇచ్చాను. అలాగే ఈ అష్టోత్తర శతనామావళి, అలాగే మహాలక్ష్మి అష్టకం, అష్టలక్ష్మి స్తోత్రం ఇవన్నీ చదువుకున్న తర్వాత అమ్మవారికి ఒకసారి నైవేద్యం సమర్పించుకొని తర్వాత చీరను కూడా అమ్మవారి దగ్గర పెట్టుకోవాలన్నమాట. ఈ చీరలో కూడా తాంబూలం అనేది పెట్టుకోవాలి. పసుపు, కుంకుమ, గాజులు, పళ్ళు, ఆకు, ఒక్క ఇవన్నీ పెట్టుకోవాలన్నమాట. ఇవన్నీ నివేదన చేసిన తర్వాత అమ్మవారికి హారతి అయితే ఇచ్చానన్నమాట.
నా పూజ అయితే నేనైతే ఇట్లా కంప్లీట్ చేసుకున్నాను అనమాట. మార్నింగ్ చేసుకున్న తర్వాత ఈవినింగ్ కూడా చేసుకోవాలన్నమాట. అప్పుడే మనకి ఈ వ్రతం వరలక్ష్మి వ్రతం అనేది పరిపూర్ణం అవుతుంది. కొంతమంది ఏంటంటే మార్నింగ్ చేసాం కదా ఇంక ఈవినింగ్ ఏముందిలే అనుకుంటారు. ఈవినింగ్ కూడా చేసుకుంటేనే ఆ వ్రతం అనేది పరిపూర్ణం అవుతుంది. వ్రతం అయిపోయిన తర్వాత భర్త చేత అక్షింతలు వేయించుకోవాలి, నిండు నూరేళ్ళు సౌభాగ్యంతో ఉండాలని. అయితే ఇంకా పూజ అయిపోయేసరికి మా వారైతే వచ్చారనమాట. ఇంకా అక్షింతలు అయితే వేయించుకున్నాను. ఇంకా సాయంత్రం అయితే మార్నింగ్ వెలిగించిన దీపపు కుందులు అయితే ఉంటాయి కదా, ఇవన్నీ అయితే తీస్తున్నాను. గణపతిని అలాగే గౌరీదేవిని అయితే అట్లానే ఉంచుకోవాలి, ఆ రోజు తీయకూడదు కదా. నెక్స్ట్ రోజు మార్నింగ్ అయితే తీసుకోవాలి. కలసము అవన్నీ కూడా నెక్స్ట్ రోజు మార్నింగ్ తీసుకోవాలి. కొంతమంది అయితే మూడు రోజులు అట్లా ఉంచుకుంటారు. ఇంకా అట్లా ఉంచుకున్నప్పుడు ఏంటంటే మార్నింగ్ అలాగే ఈవినింగ్ కూడా మనము దీపారాధన అయితే చేయాలి, నైవేద్యం అయితే సమర్పించాలన్నమాట. సాయంత్రం నేను శుక్రవారం అందరూ ఉప్పు దీపం అయితే పెట్టుకుంటూ ఉంటారు కదా, నేనైతే సాయంత్రం ఉప్పు దీపం అయితే పెట్టుకున్నాను. ఒక దీ ఒక మట్టి ప్రమిదలో కింద దాంట్లో అయితే ఉప్పు వేసి పోసుకున్నాను, పైన దాంట్లో అయితే రెండు ఒత్తులు వేసుకొని వెలిగించుకున్నాను. అంటే పెద్ద ప్రమిద కాకుండా చిన్న ప్రమిద తీసుకున్నాను, అందుకే ఇక్కడ సరిగా అయితే కనిపించట్లేదు. లక్ష్మీదేవి సముద్రం నుంచి ఆవిర్భవించింది కాబట్టి ఈ ఉప్పు కూడా సముద్రం నుంచి వస్తుంది కాబట్టి అమ్మవారికి ఇష్టమని చాలామంది శుక్రవారం రోజు లక్ష్మీదేవికి ఇట్లాగా ఉప్పుతో దీపం అయితే పెట్టుకుంటూ ఉంటారు. ఈ వరలక్ష్మి వ్రతము అందరికీ వరాలను ఇవ్వాలని, అందరూ బాగుండాలని, ప్రతి ఒక్కళ్ళు అనుకున్నది నెరవేరాలని కోరుకుంటున్నాను. మీ లైఫ్లో ఎలాంటి కష్ట సుఖాలు వచ్చినా కానీ అన్నిటినీ ఎదుర్కోవాలని అమ్మవారిని అయితే వేడుకోండి. నేనైతే అలానే అనుకున్నాను. మనకి ఎప్పుడు పాజిటివ్గానే ఉండాలనే కాదు, ఏ సమస్య వచ్చినా కానీ తట్టుకునే శక్తిని ఇవ్వమ్మా అని కోరుకుంటే సరిపోతుంది అనమాట. ఎందుకంటే జీవితం అంటేనే సుఖ దుఃఖాలు కదా, ఎప్పుడు సుఖమే కాదు దుఃఖాలు కూడా వస్తూ ఉంటాయి. అలా వచ్చినప్పుడు ఎలా ఎదు నిలబడి గెలవాలి అనేది తెలుసుకోవాలి. నేనైతే అట్లానే అనుకుంటాను. సుఖము దుఃఖము అన్నిట్లోనూ తోడుండు తల్లి, ఎప్పుడు ఎలాంటి ఆపద వచ్చినా కానీ మమ్మల్ని కాపాడుతూ ఉండాలని అయితే కోరుకున్నాను. ఈవినింగ్ పూజ కూడా కంప్లీట్ అయింది. నా వర్లి నా varalakshmi vratham అయితే ఇలా చేసుకున్నాను. మీరు ఎట్లా చేసుకున్నారో కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.